హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. ఇదైతే మొన్న సండే వీడియో అండి. మా చెల్లి ఇంట్లో పూజ చేసుకుంటుంది ఈ 10 రోజులు కూడా. తను ఒకరోజు మమ్మల్ని అందరినీ రమ్మంది, పిల్లలందరినీ కలిసి చాలా రోజులైందని ఇంకా తను పూజ చేసుకుంటుందని పిలిచిందని అందరం కూడా వెళ్ళాం పిల్లల్ని తీసుకొని. తను పూజ అయితే బాగా చేసుకుందండి. పిల్లలకి, ఆడపిల్లలకి బట్టలు పెట్టి గాజులు తొడుగుతానంటే వెళ్ళామండి. అదిగోండి దేవుడి దగ్గర బట్టలు గాజులు అన్నీ పెట్టి లలిత సహస్రనామం చదువుకొని తను పిల్లలకైతే ఆడపిల్లలకి బట్టలు పెట్టింది, గాజులు కూడా వేసింది. మా అక్క వాళ్ళ పాప, మా పాప, వాళ్ళ పాప ముగ్గురికి గాజులు ఇలా తొడిగిందండి. పూజ అయితే చాలా బాగా చేసుకుందండి మా చెల్లి. ఇంకా భోజనాలు చేసి కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా సాయంత్రం అవగానే బస్ ఎక్కి మేమైతే విజయవాడ వచ్చేసామండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.